హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. మీకందరికీ ప్రభు పేరిట వందనాలు. మరొకసారి ప్రశస్తమైన దేవుని వాక్యాన్ని మీ మధ్యకి తీసుకురావడానికి దేవుడు ఇచ్చిన గొప్ప అవకాశానికి వందనాలు చెల్లిస్తున్నాను. అందరు బాగున్నారా? ప్రభు కృపలో వర్ధిల్లుతున్నారా? అనుదినం మీరు బైబిల్ చదువుతున్నారా? ప్రభు రాకడ సమీపంగా ఉంటున్నది. మనమందరం దేవుల్లో చాలా బలపడాలి. ప్రభు రాకడ కొరకు మనం అందరం సిద్ధపడాలి. మనమందరం కూడా ఎత్తబడే గుంపులో ఉండాలని ప్రతిరోజు నేను మీకోసం ప్రార్థన చేస్తూ ఉన్నాను. మీరు చేసే ఫోన్లన్నీ కూడా నేను రాసుకుంటున్నాను. మీకోసం అనుదినం నా ప్రార్థనలు జ్ఞాపకం చేసుకుంటున్నాను. నిజంగా ఈ కార్యక్రమాలు మీకు ఉపయోగకరంగా, మేలుకరంగా ఉన్నట్లయితే అనేక మందికి తెలియచేయండి, అనేక మందికి షేర్ చేయండి. తద్వారా మీరు కూడా ఆత్మీయమైన దీవెనలు ఇతరులకు అందించిన వారు అవుతారు. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. దేవుడు ఈరోజు మనందరితో మాట్లాడలాగా చిన్న ప్రార్థన చేసుకుని మనం ఈ కూడికి ముందుకెళ్దాం. ఉన్న చోట మీరు అందరూ మోకరించండి. ప్రేమ నమ్మకం గల ప్రియ పరలోకపితరుడా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను. మరొకసారి నీ పాసానికి చేరడానికి ఇచ్చిన కృపకి వందనాలు. వాక్యాన్ని ధ్యానిస్తుండగా నాతో మాతో మీరు మాట్లాడమని, నీ మెల్లని స్వరాన్ని మీరు మాకు వినిపింపచేయమని తండ్రి, ప్రతి ఒక్కరి హృదయాన్ని ఈరోజు తెరవమని యేసయ్య నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. ఈరోజు దేవుడు మనతో మాట్లాడాలనుకుంటున్న విలువైన విషయం ఏంటంటే, ఇంకా ఈరోజు ప్రపంచంలో మనం ఎక్కడ చూసినా ఏదన్నా మనం దాచిపెట్టాలంటే దాచిపెట్టలేకున్నాం కదా. ఉదాహరణకి మన దగ్గర ఒక విలువైన వస్తువు ఉందనుకోండి, దాన్ని బీరువాలో దాచిపెడతాము. లేదంటే ఇంకా ఏదైనా వస్తువులు మనం బ్యాంకులో దాచిపెట్టాము, లాకర్లో దాచిపెడతాం కదా. ప్రాముఖ్యంగా ఈనాడు కాలంలో సోషల్ మీడియా వచ్చాక, ఫేస్బుక్, వాట్సాప్, ఇన్స్టాగ్రామ్ వచ్చాక ఏది ఎప్పుడు బయటకు వస్తుందో తెలియదు. చాలా భయంకరమైన దినాలు మనం ఉంటున్నాం కదా. viral అయిపోతున్నాయి దెబ్బకు videos అన్నీ కూడా. చాలా భయంకరమైన స్థితులు గుండా మనం వెళ్తూ ఉన్నాం. కాబట్టి ఈ ప్రపంచంలో దాచిపెట్టబడే అవకాశం లేకుండా అయిపోయింది కదా. సైతాన్ అన్నీ కూడా బయట పెట్టేస్తున్నాడు. దాచిపెడదామని కూడా దాచిపెట్టలేని రిలేషన్షిప్ చాలా ఉంటాయన్నమాట కదా. అయితే మీరు బాగా గమనిస్తే బైబిల్లో ఒక చక్కటి మాట ఉంటుంది. సామెతల రాసిన గ్రంథం 28వ అధ్యాయము 13వ వచనం, అతిక్రమములు దాచిపెట్టేవాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టేవాడు కనికరం పొందును. అతిక్రమములు దాచిపెట్టేవాడు వర్ధిల్లడు, అతిక్రమములు దాచిపెట్టేవాడు వర్ధిల్లడంట. నువ్వు వర్ధిల్లాలంటే నీ అతిక్రమములని ప్రభు దగ్గర ఒప్పుకోవాలి అని దీని సారాంశం అన్నమాట. చాలాసార్లు మనం రకరకాల అతిక్రమములు దాచిపెడతాం. అతిక్రమమన్నా, పాపమన్నా, దోషమన్నా, అపరాధమన్నా అన్నీ ఒకటే. చాలాసార్లు మనం ఇతరుల దగ్గర చాలా నీతిమంతులుగా మనం కనపస్తాం కదా. ఈ వాక్యం ఏంటంటే, నువ్వు కూడా నీ ఇంట్లో చాలా మంచివాడు అనుకుంటున్నారేమో, సంఘంలో నీ అంత భక్తిపరులు లేడనుకుంటున్నావేమో, కానీ నువ్వు చేసే ఏదో పనులు నీకు బాగా తెలుసు, నువ్వు చేసేవన్నీ పిచ్చి పనులని నీకు బాగా తెలుసు. పైకి బాగా నటిస్తున్నావు కానీ నీ అంతరంగంలో నువ్వు చెడిపోయావని, నువ్వు పాడైపోయావని నీకు బాగా తెలుసు కదా. బయటికేమో మంచి సాక్ష్యం ఉంది, కానీ నువ్వు లోపల చాలా పాపిష్టి వాడవని, పాపిష్టి తలంపులతో నువ్వు నిండి ఉన్నావని నీకు బాగా తెలుసు. వాటిని మనం చాలాసార్లు దాచిపెడతాం. అందుకే దేవుడు సెలవిస్తున్న అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు.
ఒకటి గుర్తుపెట్టుకో, నువ్వు చేసే పాపం నేను చేసే పాపం ఏ రోజైనా సరే బట్టబయలు కావాల్సిందే. పాపాన్ని ఎక్కువ రోజులు మనం దాచిపెట్టి ఉంచలేం. పాపం ఏదో ఒక రోజు గర్భం ధరిస్తుంది. గర్భము ఖచ్చితంగా అనేక మంది కనపడేలాగా అది నీకు బయటికి నీ యొక్క పరువును తీసేస్తుంది. ఏమండి, ఒక స్త్రీ గర్భం ధరించిందనుకో, ఆ గర్భాన్ని మనం ఏమన్నా కనపడకుండా చేయగలమా? ఖచ్చితంగా 9 నెలలు మోయాల్సిందే, దాని తర్వాత బిడ్డ బయటకు రావాల్సిందే. అలాగే పాపమునకు తగిన ప్రతిఫలం ఖచ్చితంగా మనం అనుభవించాల్సిందే. అందుకే దేవుడు అంటున్నాడు, అతిక్రమను దాచిపెట్టుబడి వర్ధిల్లడు. ఇంకా ఎంతకాలం నీ పాపాలు దాచిపెడతావు? ఇంకెంతకాలం నీ అతిక్రమలు దాచిపెడతావు? మనుషుల దగ్గర దాచిపెట్టచ్చేమో కానీ దేవుని దగ్గర ఎప్పుడు దాచిపెట్టలేవు, అది గుర్తుపెట్టుకో. మనుషుల దగ్గర నువ్వు నీతిమంతుడు యాక్ట్ చేయొచ్చేమో కానీ దేవుని దగ్గర నువ్వు నీతిమంతుడు యాక్ట్ చేయలేవు. ఎందుకంటే ఆయన సర్వం తెలిసినవాడు, ఆయనకు అన్నీ తెలుసు. నువ్వు అనుకుంటున్నావు నువ్వు దేవుని మోసం చేయొచ్చేమో అని, మనుషులు మోసం చేయొచ్చేమో అని, గుర్తుపెట్టుకో, ఒకరోజు నువ్వే మోసపోతావు. పాపం నిన్ను మరణానికి అప్పగిస్తుంది, పాపం నిన్ను నరకానికి నడిపిస్తుంది. నువ్వు చేసే అతిక్రమంలో దేవుని దగ్గర ఒప్పుకోకుండా నువ్వు వాటిని కప్పుకున్నట్లయితే చాలా నష్టపోవాల్సి వస్తుంది, గుర్తుపెట్టుకో. చక్కటి ఉదాహరణ మనకి ఎక్కడ అవసరం లేదు. ఆది కాండంలో మొదటి 2వ అధ్యాయం 3వ అధ్యాయం మీరు చదివితే దేవుడు ఆది ఆదామును చేసి ఆదాముకు తోడుగా అవ్వనిచ్చాడు. ఆదాము అవ్వను చక్కగా ఒక తోటలో పెట్టాడు. మీరు ఈ తోటలో ఉండండి రా బాబు, చక్కగా సేద్యం చేసుకుంటుండండి, ఇద్దరు ఒకరికొకరు కలిసిమెలిసి ఉండండి, అన్యోన్యంగా ఉండండి, సంతోషంగా ఉండండి చెప్పేసి వారికి ఒక తోట ఇచ్చేసి ఆ తోటలో సుఖంగా సంతోషంగా ఉండడని చెప్పేసి వాళ్ళకి చెప్పాడు. అయితే వెళ్తూ వెళ్తూ ఒక ఆజ్ఞ చెప్పాడు, అదిగో ఆ చెట్టుకున్న ఫలాలు మాత్రం మీరు తినకూడదు, అది తిన్న దినమున మీరు చచ్చేదరు అని దేవుడు వాళ్ళకి ఒక ఆజ్ఞ ఇచ్చి వెళ్ళాడు. అయితే అవ్వ ఒంటరిగా ఉన్న టైంలో అపవాది సర్పం రూపంలో వచ్చేసి హవ్వను శోధించడం స్టార్ట్ చేశాడు. నువ్వు ఆ పండు తింటే ఏమవుతుంది, తింటే చచ్చిపోతారని ఎవరు చెప్పారు అని అవ్వకు ఒక అనుమానం పెట్టింది. హవ్వకు అనుమానం పెట్టేసరికి హవ్వకు ఆ పండు చూడడానికి రమ్యముగాను ఆకర్షణీయముగాను చాలా చక్కగా ఆ పండు కనపడేసరికి అవ్వ ఉండలేక సైతాన్ పెట్టిన టెంప్టేషన్స్కి, శోధనకి లొంగిపోయి అవ్వ ఏం చేసిందంటే ఆ పండు తినేసింది. హవ్వ ఆ పండు తినేసేసి చక్కగా కూర్చోనుంది. ఆదాం గారు వచ్చారు, భార్యని అడుగుతున్నారు, అమ్మా ఏం చేస్తావంటే ఇంకా ఇదిగో ఈ పండు తిన్నాను, చాలా బాగుంది, చాలా రుచికరంగా ఉంది, మన సేద్యంలో మనం చేసిన పండ్లన్నిటికంటే, యాపిల్ కంటే, దానిమ్మ కంటే, పైనాపిల్ కంటే, సపోటా కంటే, అన్ని పండ్ల కంటే, మనం తిన్న కూరగాయలన్నిటికంటే ఈ పండు చాలా రమ్యంగా ఉంది, చూడ్డానికి అందంగా ఉంది, చాలా రుచికరంగా ఉంది, ఒకసారి మీరు ఎందుకు తినకూడదని చెప్పేసి హవ్వ ఏం చేసిందంటే ఇంకా ఆదాం కూడా ఇచ్చింది. ఆదాము హవ్వ మాట విని హవ్వకు లోబడి దేవుడు చెప్పిన మాట మర్చిపోయి ఆ ఆజ్ఞ అతిక్రమించాడు. దేవుడు చెప్పిన ఆజ్ఞ ఏంటి? నువ్వు ఆ పండు తినకూడదని. ఇద్దరు కూడా దేవుని ఆజ్ఞ అతిక్రమించారు అపవాది ప్రోత్సహించేసరికి. ఇప్పుడు ఆజ్ఞ అతిక్రమమే పాపం కనుక ఇద్దరు పాపం చేశారు. ఇప్పుడు బాగా గమనించండి, దేవాదేవుడు ఆదాముతో ప్రతి చల్లని పూట వచ్చి మాట్లాడేవాడని బైబిల్ సెలవిస్తూ ఉంది.
అలాగే మాట్లాడుతున్న సమయంలో యథావిధిగా దేవుడు ఆ రోజు వచ్చాడు. సాయంత్రము వచ్చి, ఆదామా ఆదామ ఎక్కడున్నావు అంటే, ఇంకా నేను ఈ చెట్టు చాటును దాక్కొని ఉన్నాను అంటే, ఎందుకు బయటకు అంటే, లేదు నేను దిగంబరిగా ఉన్నాను అంటే, నువ్వు దిగంబరిగా ఉన్నావు నీకు ఎవరు చెప్పారు అంటే, నాకే తెలుస్తుంది, నాకు సిగ్గేస్తుందని ఆదాము హవ్వలు ఇద్దరు కూడా చెట్టును చాటును దాక్కున్నారనమాట. అప్పుడు దేవునికి తెలుస్తుంది మీరు సైతాన్ ద్వారా మోసపోయారని. అక్కడ దేవుడు ఒక అవకాశం ఇచ్చాడు వాళ్ళకి. ఆదాముని అడిగినప్పుడు ఆదామని ఉండాల్సింది, నేను పాపం చేశాను దేవా, నన్ను క్షమించు, నా భార్య మాట విని నీ మాటకు లోబడలేదయ్యా, నన్ను క్షమించు, నువ్వు తినకూడదన్న పండు తిని నేను నష్టపోతున్నాను, నీ సహవాసానికి దూరం అయిపోతున్నాను, క్షమించు అని ఒక మాట అనింటే ఈరోజు ఈ లోకానికి పాపం వచ్చేది కాదు. రోమా 5 మీరు మొదటి 2 వచనాలు చదివితే మొదటి మానవుని ద్వారా, ఆదాము ద్వారా ఈ లోకానికి పాపము సంక్రమించెను అని రాయబడి ఉంటుంది. ఆదామును బట్టి ఈరోజు పాపం వచ్చింది కదా. లోకమంతా కూడా ఈరోజు ఆదాము తిట్టుకుంటూ ఉంటుంది. కానీ ఆదాము ఎవరి మాట విన్నాడు? భార్య మాట విన్నాడు, హవ్వ మాట విన్నాడు. దేవుని మాట విని దేవుని ఆజ్ఞకి లోబడి ఉంటే ఇంత జరిగేది కాదు కదా. అయితే దేవుడు ఒక అవకాశం ఇచ్చాడు. ఏంటంటే, ఇంకా ఆదామ ఎక్కడున్నావు అంటే, నేను ఇక్కడున్నాను ప్రభువా, నువ్వు తినద్దన్న పండు నేను తిన్నాను, నన్ను క్షమించయ్యా అని చెప్పి అడిగింటే ఆ రోజు దేవుడు ఆదాముని క్షమించేవాడేమో. ఎందుకంటే క్షమించే మనసు కలిగినవాడు నా దేవుడు. కానీ ఆదాము ఏం చేశాడు? తను చేసిన పాపం అవ్వ మీద నెట్టాడు. నీవు నాకు ఇచ్చిన ఈ భార్య అని చెప్పాడు. హవ్వ ఎవరి మీద నెట్టేసింది? హవ్వమ్మ ఎందుకు తిన్నావంటే ఈ సర్పం నన్ను ప్రోత్సహించిందని సర్పం మీదకి నెట్టేసింది కదా. ఇలాగ ఒకరి మీద ఒకరు నెపాలు వేసుకుంటున్నారు తప్ప ఎవరు కూడా వాళ్ళ పాపాన్ని ఒప్పుకోవడం లేదు. ఆ రోజు వాళ్ళ ఆజ్ఞను అతిక్రమలు దాచిపెట్టాలనుకున్నారు. దాని ద్వారా ఏమైపోయింది? శాపం వచ్చింది. శాపం ద్వారా ఏమొచ్చింది? మరణం వచ్చింది కదా. మొదటి ఆదాము హవ్వలు పాపం చేయడాన్ని బట్టి మరణం సంక్రమించింది. పాపము విస్తారంగా జరగడం ఆరంభించబడింది. దేవుని సహవాసానికి దూరం అయిపోయారు. ఒకటి గుర్తుపెట్టుకో, ఎప్పుడైతే నువ్వు పాపం చేస్తూ ఉంటావో దేవునికి దూరం అయిపోతావు. నీ పాపాన్ని దేవుని దగ్గర ఒప్పుకోకుండా నువ్వు కప్పుకోవడం మొదలు పెడతావో, దేవుని దగ్గర నీ పాపాన్ని దాచిపెట్టడం నువ్వు స్టార్ట్ చేస్తావో, అంతకంతకు నువ్వు క్షీణించిపోతావు, అంతకంతకు నువ్వు మరణానికి దగ్గరికి వెళ్తావు. మేబీ దేవుడు ఈరోజు నీకు అవకాశం ఇస్తున్నాడేమో నీ పాపాన్ని ఒప్పుకోవడానికి. ఇంకెంతకాలం నీ పాపాన్ని దాచిపెడతావు? ఈ వాక్యం ఏంటి, నువ్వు పరాయి స్త్రీతో ఏమన్నా అక్రమ సంబంధం పెట్టుకున్నావా? నీ భార్యకి తెలియకుండా అనుకుంటున్నావేమో, నా భార్యకు ఏమి తెలియదు, నా భార్య అమాయకురాలు, నేను చాటింగ్ చేసినా నేను తిరిగినా అది ఇంట్లో కప్పలాగా ఉంటుంది, దానికి ఏమీ తెలియదు నా భార్యకి, నేను ఎక్కడ తిరిగినా నాకు చెల్లుతుందిలే అని పరాయి స్త్రీతో నువ్వు అక్రమ సంబంధం పెట్టుకున్నావా? పాపం చేస్తున్నావా? జాగ్రత్త, దేవుడు చూస్తూ ఉన్నాడు. ఏదో ఒక రోజు ఆ పాపం బయటపడుతుంది. ప్రతి పాపం బట్టబయలే రోజు ఖచ్చితంగా వస్తుంది. ఆ రోజు చాలా బాధపడాల్సి వస్తుంది. నీ భార్య చూడలేకపోవచ్చు. ఓ స్త్రీ, ఒకవేళ నీ భర్తను మోసం చేస్తున్నావా, నీ డ్యూటీకి వెళ్ళినప్పుడు, నీ భర్త డ్యూటీకి వెళ్ళినప్పుడు పరాయి పురుషునితో అక్రమ సంబంధం పెట్టుకున్నావా? నీ భర్తను మోసం చేస్తున్నావా? ఉదయం వెళ్తే సాయంత్రం వరకు రాడు, లేదంటే 2 రోజులు ట్రిప్కి వెళ్తే రాడు. కాబట్టి పరాయి పురుషునితో చనువుగా తిరుగుతున్నావా? చనువుగా మాట్లాడుతున్నావా? పాపాన్ని దాచిపెడుతున్నావా? పాపం చేస్తున్నావా? జాగ్రత్త. నీ భర్త చూడకపోవచ్చు, నీ భార్య చూడకపోవచ్చు, దేవుడు చూస్తాడు. తగిన శిక్ష అనుభవించాల్సి వస్తుంది. జాగ్రత్త. ఆ పాపం నిన్ను మరణానికి అప్పగిస్తే దేవుడు నిన్ను హెచ్చరిస్తుంటున్నాడు ఈ వాక్యం ద్వారా. ఓ యవనస్తుడా, ఓ అబ్బాయి, ఓ అమ్మాయి, ఇంట్లో తెలియకుండా ముసుగేసుకొని బాయ్ ఫ్రెండ్ అంటూ గర్ల్ ఫ్రెండ్ అంటూ చాటింగ్ చేస్తున్నావా? తల్లిదండ్రులు మోసం చేస్తున్నావా? పాపం దాచిపెడుతున్నావా? ఎక్కడికమ్మా అంటే అమ్మా స్టడీస్కి వెళ్తున్నా, ట్యూషన్కి వెళ్తున్నా అని చెప్పేసి సినిమా హాల్కి తిరుగుతున్నావా? తల్లిదండ్రులు దాచిపెడుతున్నావేమో, దేవుని దగ్గర దాచిపెట్టలేవు, ఏదో ఒక రోజు బయటపడుతుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి. పాపం నిన్ను ఏదో ఒక రోజు బయట పెట్టేస్తుంది. పాపం ఏదో ఒక రోజు నిన్ను మరణానికి అప్పగిస్తుంది. పాపం నిన్ను సిగ్గుకు అప్పగిస్తుంది. అలా నువ్వు సిగ్గుపడకముందే ఆదాము అవ్వలు ఆజ్ఞను అతిక్రమించి దేవుని మాటకు దూరం అయ్యేసరికి వాళ్ళకి సిగ్గేంటో తెలిసి వచ్చింది. మొట్టమొదటిసారి సిగ్గుపడ్డారు. పాపం నిన్ను సిగ్గుకు అప్పగిస్తుంది. అప్పుడు నడి బజార్లో నిలబడాలి. చీ, నువ్వు ఇంత మంచోడు అనుకున్నా కదరా, నువ్వు ఇంత చండాలపోడువా అని భార్య అంటది. చీ, నేను ఇంతగా నమ్మినాను కదా అని భర్త భార్యని అంటాడు కదా. తల్లిదండ్రులకు ఇచ్చే ఫీజుని, వాళ్ళు ఎంతో కష్టపడి కడుతున్న ఫీజుని లెక్క చేయకుండా వ్యర్థంగా తిరుగుతూ, తల్లిదండ్రులు ఎక్కడ ఉన్నారు, నేను హాస్టల్లో ఉన్నా, నేను ఏ పని చేసినా చెల్లుతుందిలే అనుకుంటూ వ్యర్థంగా సమయాన్ని గడుపుతున్నావా? జాగ్రత్తగా ఉండు, దేవుడు చూస్తా ఉన్నాడు. ఒకవేళ ఈ వాక్యం వింటుండగానే దేవుడు నిన్ను ప్రేరేపిస్తున్నట్లయితే నీ పాపములను ప్రభు దగ్గర ఒప్పుకో, తప్పకుండా నువ్వు ఆశీర్వాదం పొందుతావు. ఈరోజు నువ్వు ఆశీర్వదింపబడకపోవడానికి కారణం ఏంటో తెలుసా? నీ అతిక్రమములే, నీ పాపములే, నీ దోషములే దేవునికి నీకు అడ్డుగా వస్తుంటున్నాయి. నువ్వు ఆశీర్వదించబడకపోవడానికి కారణం ఏంటంటే ఇంకా దేవునికి నీకు మధ్య గొప్ప అగాధం ఏర్పడింది. ఆ అగాధమే పాపం. ఆ పాపం ఏంటంటే ఇంకా దేవుని మాటకు లోబడకపోవడమే. నీ ఇష్టానుసారంగా బ్రతుకుతూ, నీకు కావాల్సినట్లుగా నువ్వు బ్రతుకుతూ, పాపము చేస్తూ దేవునికి దూరం అయిపోయి నువ్వు వర్ధిల్లలేకుంటున్నావు. కాబట్టి ఇప్పటికైనా మించిపోయింది ఏం లేదు. దేవుడు ఆ రోజు ఆదాం దగ్గరికి వచ్చాడు. దేవుడు దేవునికి తెలియదా ఆదాం పాపం చేశాడని? బట్ స్టిల్ దేవుడు వచ్చాడు. ఆదామా ఏం చేస్తున్నావు అని అడిగాడు. ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, రే ఏం చేస్తున్నావు సహోదరు, ఏం చేస్తున్నావు సహోదరుడు, ఏం చేస్తున్నావు? దేవుడు నిన్ను వచ్చి ప్రశ్నించినప్పుడు నిజంగా నువ్వు పాపం చేస్తున్నట్లయితే ఆయన దగ్గర విధేయురాలవై, విధేయుడవై, ప్రభువా నేను చేస్తున్న తప్పు అని ఒప్పుకో, ఒప్పుకో. ఈరోజే దేవుడు నిన్ను అత్యంత అద్భుతంగా ఆశీర్వదిస్తాడు. లేదా పాపం అలాగే దాచిపెడుతున్నావా? దాచిపెట్టి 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 ఏదో ఒక రోజు బట్ట బయలైపోతుంది, కంపు కొట్టేస్తుంది. ఇవ్వండి, ఒక కూర మీరు ఎక్కడైనా దాచిపెట్టారనుకోండి కదా, అది మీరు 2-3 రోజులు మర్చిపోయారనుకోండి ఎక్కడైనా పెట్టేసి, మీకు ఆటోమేటిక్గా 2-3 రోజుల తర్వాత ఇల్లంతా వాసన రావడం స్టార్ట్ చేస్తుంది కదా. అప్పుడు మీరు అనుకుంటారు ఎక్కడో దాచిపెట్టిన కూర కనపడడం లేదు అని ఎత్తుకాడితే మనం దాచిపెట్టే దగ్గరికి వెళ్తే కనపస్తుంది కదా. కనపచ్చిన ఓహో ఇక్కడ పెట్టానా అని ముక్కు మూసుకొని వెళ్ళిపోతాం కదా. దాచిపెడితే ఏమైపోతుంది? కంపు కొడుతుంది. దాచిపెడితే ఏమవుతుంది? నాశనం తీసుకెళ్తుంది. దాచిపెట్టదు ప్రియుడా, దేవుని దగ్గర ఒప్పుకో. దేవుని దగ్గర కాకుండా ఇంకెవరి దగ్గర ఒప్పుకుంటావు? ఆయన క్షమించే మనసు ఉంది. నీకు సెకండ్ ఛాన్స్ ఇస్తా ఉంటున్నాడు, రెండో అవకాశం ఇస్తా ఉంటున్నాడు దేవుడు. నా దేవుడు నీకు నాకు రెండో అవకాశం ఇచ్చే దేవుడు. ఇంకెంతకాలం పాపంలో ఉంటావు? ఇంకెంతకాలం పాపంలో సంతోషిస్తావు? ఇంకెంతకాలం పాపంలో జీవిస్తూ ముందుకు వెళ్ళిపోతూ ఉంటావు? కొంచెం ఆలోచించు, కొంచెం జ్ఞానం ఉపయోగించి నీ పాపములన్నీ ప్రభు దగ్గర ఒప్పుకో. దేవుడు క్షమించడానికి సిద్ధ మనసు గలవాడు. ఆయన క్షమించే దేవుడైన నీ పాపములు దాచిపెట్టడం ద్వారా నువ్వు చాలా నష్టపోతావు, నీకు చాలా అవమానం కలుగుతుంది. నువ్వు అనుకుంటున్నావు సంఘంలో నాకు చాలా మంచి పేరు ఉంది అని, కానీ నువ్వు చేసే పిచ్చి పనులన్నీ దేవుడు చూస్తూ ఉంటాడు. అది ఏదో ఒక రోజు బయటపడుతుంది. అప్పుడు నడి బజార్లో నిలబడినప్పుడు నలుగురు ముందులో తలదించుకోవాల్సి వస్తుంది. ఆ స్థితికి రాకముందే, ఆ పరిస్థితికి రాకముందే నేడే నీ పాపములన్నీ దేవుని దగ్గర ఒప్పుకో, నేడే ఆయన దగ్గర ఒప్పుకో. ఆయన గొప్ప వాత్సల్యత పూర్ణుడు. ఒప్పుకుంటే ఆయన ఆశీర్వదించే దేవుడు. అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును. పాపాలు ఒప్పుకోవాలి, తర్వాత విడిచిపెట్టాలి. చాలాసార్లు మన పాపాన్ని ఒప్పుకుంటాం కానీ విడిచిపెట్టడానికి ఇష్టపడము. పాపం ఒప్పుకుంటాం, చర్చికి వచ్చి ప్రభువా నేను పాపం చేసిన ప్రతి ఆదివారం మనం దేవుని దగ్గరకు వచ్చి ఒప్పుకుంటాం, కానీ వాటిని విడిచిపెట్టడం, ఒప్పుకోవడమే కాదు విడిచిపెట్టడం కూడా చాలా ప్రాముఖ్యం. మనలో చాలా దౌర్భాగ్యమైన స్థితి ఏంటంటే ఇంకా పాపాన్ని విడిచిపెట్టాం, దాన్ని పక్కన పెట్టేస్తాం అంతే. మళ్ళీ అవసరమైనప్పుడు ఆ పాపం దగ్గరికి వెళ్తాం. పాపాన్ని మనం కొద్దిసేపు పక్కన పెట్టేస్తాం, దాన్ని తిరిగి కావాల్సినప్పుడు పక్కన తెచ్చుకుంటాం అనమాట. చాలాసార్లు మనం ఆ పాపాన్ని ఒప్పుకుంటాం కానీ దేవుని దగ్గర విడిచిపెట్టాం. చాలామంది అంటారు, అన్న నేను పదే పదే పాపంలో పడిపోతున్నాను. ఎందుకు పాపంలో పడిపోతున్నావు పదే పదే అంటే ఒకటే కారణం ఏంటంటే ఆ పాపాన్ని విడిచిపెట్టడం లేదు అని అర్థం. ఎప్పుడైతే నువ్వు పాపాన్ని విడిచిపెడతావో, ఆ పాపాన్ని దూరం పెట్టేస్తావో, నువ్వు గొప్పగా వర్ధిల్లడం ఆరంభించబడతావు, గొప్పగా దీవించబడడం చూస్తావు దేవుని చేతిలో. దేవుడు దేవుని దగ్గర రాకపోవడానికి కారణం ఏంటో తెలుసా? నీ పాపమే. ఆ పాపమును దాచిపెడుతున్నావు కాబట్టి ఒక్కసారి ఆ పాపాన్ని ఒప్పుకో, రెండోది ఆ పాపాన్ని విడిచిపెట్టి చూడు, గొప్పగా దేవుడిని ఆశీర్వదిస్తాడు. అప్పుడు నువ్వు అనేక మందికి ఆశీర్వాదకరంగా మారుతావు. నువ్వు చదువుతున్న స్కూల్లో కానీ, నువ్వు చేస్తున్న జాబ్లో కానీ, లేదంటే నువ్వు ఉంటున్న వీధిలో కానీ, నీ సంఘంలో కానీ అనేక మందికి ఆశీర్వాదకరంగా నువ్వు మారుతావు. ఆదాము ఈరోజు ప్రపంచం అంతటికీ ఒక శాపంగా మారాడు. తను చేసిన ఆజ్ఞ అతిక్రమను బట్టి, తను చేసిన పాపం బట్టి ఈరోజు ప్రపంచం అంతటికి మరణం సంభవిస్తోంది, అశాంతి నెలకొనుంది ఒక్క ఆదామును బట్టి కదా. మేబీ నీ ఒక్కడిని బట్టే నీ ఇల్లు శాపానికి వెళ్తా ఉందేమో, నీ ఒక్కడిని బట్టే నీ కుటుంబం వెనకబడిపోతుందేమో, నువ్వు చేసే పాపిష్టి పనులను బట్టే, నువ్వు చేసే నీచమైన పనులు బట్టే, నువ్వు చేసే అక్రమ పనులను బట్టే, నువ్వు పెట్టుకున్న అక్రమ సంబంధాలను బట్టి, నువ్వు చేసే వ్యభిచారం బట్టే ఈరోజు నీ కుటుంబం వెనక్కి పడిపోతుందేమో, ఆశీర్వాదాలు రావడం లేదేమో. ఆలోచించు. ఎందుకు నువ్వు పరిశుద్ధుడు కాకూడదు? ఎందుకు నువ్వు నీతిమంతుడు కాకూడదు? యేసు రక్తం ద్వారా నువ్వు ఎందుకు కడగబడదు? ఎందుకు నీ పాపాలు దేవుని దగ్గర ఒప్పుకోవద్దు, విడిచిపెట్టకూడదు? అదేం పెద్ద కష్టమైన పని కాదే. దేవుడు తప్పకుండా నీకు సహాయం చేయడానికి సమర్థుడు. వాక్యం వింటుండగానే ప్రభు చెంతకరా, నీ అతిక్రమలన్నీ దాచిపెట్టకుండా ఆయన దగ్గర ఒప్పుకో, విడిచిపెట్టు, వర్ధిల్లు. చాలామంది ఒప్పుకుంటారు, చర్చికి వచ్చి ప్రభువా అని ఒప్పుకుంటారు, కానీ బట్ నెక్స్ట్ మండే నుంచి ఆ పాపాన్ని తిరిగి వాళ్ళు జీవిస్తూ ఉంటారు. ఎందుకంటే ఆ పాపాన్ని విడిచిపెట్టలేకున్నారు. నాతో ఒక యవనస్తుడు అనేవాడు, అన్న నేను ఎంత చూడకూడదనో కానీ నేను బూత్ బొమ్మలు చూస్తానే ఉన్నా అన్న, నేను ఈ సినిమాలకు ఎంత చూడొద్దన్నా కానీ చూస్తూనే ఉన్నానన్న, నా వల్ల కావడం లేదన్న అంటాడు. ఎందుకు తెలుసా? అవి పక్కనే పెట్టుకున్నాడు. అర్థమవుతుందా?
ఉదాహరణకి ఒక వ్యక్తి ఒక నిప్పుల కుంపటి దగ్గర ఉన్నాడు అనుకోండి. నిప్పుల కుంపటి దగ్గర ఉండి నాకు సహాయం చేయండి, నాకు సహాయం చేయండి, నేను కాలిపోతున్నాను, నాకు వేడెక్కుతుంది శరీరం, నాకు మంటగా ఉంది శరీరం అన్నప్పుడు మనం ఏం చేస్తాం చెప్పండి? మనం లాగాల్సిన అవసరం లేదు. అతనికి బుద్ధి ఉండాలి, ఇక్కడ ఉంటే నేను కాలిపోతాను అని చెప్పేసి అక్కడి నుంచి పక్కకు రావాలి, అంతే కదా. అరే అక్కడి నుంచి పక్కకు వచ్చేయి అని చెప్తాం. అక్కడ మనం చాలాసార్లు చేసే తప్పేంటంటే ఆ నిప్పుల కుంపటి దగ్గర కూర్చొని దేవునికి ప్రార్థన చేస్తాం, ప్రభువా నాకు ఈ వేడి తగలకుండా చేయి ప్రభువా, నాకు వెచ్చగా తగులుతుంది ప్రభువా, నాకు వేడెక్కుతుంది ప్రభువా అని మనం ప్రార్థన చేస్తాం. దేవుడు చెప్తాడు, నువ్వు అక్కడి నుంచి ముందు బయటికి రారా. నువ్వు బయటకు వస్తే ఆటోమేటిక్గా నీకు చక్కగా ఉంటుంది. నువ్వు బయటికి రావు, నిప్పుల కుంపటి దగ్గర కూర్చుంటావు, ఆ పొయ్యి దగ్గరే కూర్చుంటావు, కానీ నాకు కాలిపోతుంది ప్రభా అంటావు. దేవుడు ఏమంటాడు, నువ్వు బయటకు వచ్చి అక్కడి నుంచి ఫస్ట్ కదా. నువ్వు ఎందుకు ఆ పాపాన్ని విడిచిపెట్టలేకపోతున్నావు? ఆ ప్రాంతం నుంచి బయటికి రా, అటువంటి ఫ్రెండ్షిప్ నుంచి బయటికి రా, అటువంటి అల్లరి సహవాసం నుంచి బయటికి రా, అలాగే నేను పాపాన్ని ప్రోత్సహించే స్థితి నుంచి, ఆ పరికరాల నుంచి బయటికి రా. వచ్చి పరిశుద్ధులతో సహవాసం చేయి, సంఘంతో సహవాసం చేయి, దేవుని వాక్యంతో సహవాసం చేయి, ఎక్కువ ప్రార్థనలు గడుపు, సేవకునితో సహవాసం చేయి, పరిచర్యలో సహకరించు. ఇలాగ నీ మార్గాన్ని టర్న్ చేసుకో. దేవుడు గొప్పగా నిన్ను ఆశీర్వదిస్తాడు, దేవుడు గొప్పగా నిన్ను హెచ్చిస్తాడు. ఇంకెంతకాలం పాపంలోనే ఉంటావు? అతిక్రమలు దాచిపెడుతున్నావా? దాచిపెడితే చాలా నష్టపోతావు, అది గుర్తుపెట్టుకో తమ్ముడు. నాలుగు గోడల మధ్య చేసే పాపం ఎవరికి కనపడదు అనుకుంటున్నావేమో. ఇంట్లో ఎవరు లేని టైంలో ఒంటరిగా అమ్మా నాన్న బయటికి వెళ్ళినప్పుడు, లేదంటే జాబ్కి వెళ్ళినప్పుడు, లేదంటే తమ్ముడు చెల్లి ఎవరు లేనప్పుడు నువ్వు ఒక్కని ఒంటరిగా ఉన్నావా? ఒంటరిగా కూర్చొని టీవీలో ఏం చేస్తున్నావు? ఫోన్లో ఏం చూస్తున్నావు? నాలుగు గోడల మధ్యలో ఉండి నువ్వు చేసే పిచ్చి పనులు ఎవరు చూడలేదు అనుకుంటున్నావేమో, కానీ పైన దేవుడు చూస్తున్నాడు, అది గుర్తుపెట్టుకో. తగిన ప్రతిఫలం ఖచ్చితంగా ఉంటుంది. పాపం వలన వచ్చే జీతం మరణం, పాపానికి తగిన జీతం ఉంటుందంట, అది గుర్తుపెట్టుకో. ఆ జీతం నీకు పడకముందే, అంటే పాపంకు తగిన జీతం నీకు పడకముందే, అదేదైనా కావచ్చు. కాబట్టి ఆ జీతం పడకముందే, నువ్వు శాపానికి లోను కాకముందే, మరణానికి అప్పగించబడకముందే ఎందుకు ఈరోజు నువ్వు ఆ అతిక్రమలు దేవుని దగ్గర ఒప్పుకోకూడదు? ఎందుకు నీ పాపములు దేవుని దగ్గర ఈరోజే విడిచిపెట్టకూడదు? కాబట్టి మేబీ ఇదే నీకు సెకండ్ ఛాన్స్ ఏమో, ఇదే నీకు రెండో అవకాశం ఏమో. దేవుడు ఈరోజు ఈ వర్తమాన సూటిగా నీతో మాట్లాడుతున్నాడు. ఇంకెంతకాలం పాపంలో ఉంటాం? ఈ రోజే వాటిని విడిచిపెట్టు, ఇంకా దాచిపెట్టాలనుకోవద్దు. ఈ వాక్యం విన్నాక కూడా నువ్వు దాచిపెడుతున్నావు అంటే నీ అంత అమాయకుడు ఎవరు ఉండరు. అర్థమవుతుందా? అపవాది నీ కన్నులో గుడితనం కలిగజేస్తున్నావేమో, చాలా జాగ్రత్తగా ఉండు. వాని యొక్క వశం నుంచి బయటకు వచ్చి నీ అతిక్రమల దగ్గర దేవుని దగ్గర ఒప్పుకో, విడిచిపెట్టు. ఆ రోజు ఆదాముకి అవకాశం వచ్చింది, హవ్వకు అవకాశం వచ్చింది. వారు ఒప్పుకుంటే సరిపోయేది, కానీ వారు ఒప్పుకోలేదు. ఒప్పుకోలేదు కాబట్టి ఈరోజు ఇంత స్థితికి వచ్చింది. మేబీ ఈరోజు దేవుడు నీతో సూటిగా మాట్లాడుతున్నాడు. నువ్వు ఏ పనులు చేస్తున్నావో భార్యకు తెలియకుండా, భర్తకు తెలియకుండా, పిల్లలకు తెలియకుండా, లేదంటే ఎక్కడ నీ ఆఫీస్లో తెలియకుండా, మనుషులు కళ్ళు కప్పి, మనుషుల నేత్రాలకు బట్ట కట్టేసి, కళ్ళకు బట్ట కట్టేసి ఎవరు చూడడం లేదులే అని నువ్వు వైట్ కాలర్ నేరాలు చేసుకుంటూ, మంచి బట్టలు వేసుకుని పైకేమో చక్కగా తిరుగుతూ, లోపల నీ పాపిష్టి పనులు చేస్తూ దౌర్భాగ్యంగా లోపల జీవిస్తున్నావేమో, ఒక్కరోజు ఖచ్చితంగా పట్టబడతావు. వ్యభిచారమైన, దొంగతనమైన, అన్యాయమైన, మోసమైన ఇవి ఏవైనా సరే ఏదో ఒక రోజు బయటపడాల్సింది గుర్తుపెట్టుకో. అప్పుడు బయటపడినప్పుడు నీకు ఘోరమైన అవమానం కలుగుతుంది. ఆ ఘోరమైన అవమానం కలగకముందే ప్రభు చెంతకురా.
ప్రభుని క్షమాపణ అడుగు. ప్రభువా, నేను చేస్తున్న ఈ భయంకరమైన పాపాన్ని ఎదుట ఒప్పుకుంటున్నాను దేవా, నన్ను క్షమించుము తండ్రి అని ప్రభు దగ్గర నీ పాపాన్ని ఒప్పుకో, విడిచిపెట్టు. దేవుడు తప్పకుండా నీకు సాయం చేస్తాడు. నిన్ను ఉన్నత స్థితికి ఆయన తీసుకుని వెళ్తాడు. బహు గొప్పగా నిన్ను ఆశీర్వదిస్తాడు. వస్తావా ప్రభు చెంతకి? నీ పాపములు ఒప్పుకుంటావా? క్షమాపణ వేడుకుంటావా? ఆశీర్వాదం పొందుకుంటావా? రా ప్రభు దగ్గరికి ఇప్పుడే. ఆయన ఎల్లవేళ తన చేతులు చాచి ఉంచాడు. ఎప్పుడెప్పుడు నా బిడ్డ వస్తాడా, ఎప్పుడెప్పుడు తను పరిశుద్ధుడిగా మారతాడా, ఎప్పుడెప్పుడు నీతిగా మారతాడా, అతనిని ఎప్పుడు నా పరలోక రాజ్యం తీసుకుని వెళ్తానా అని నీ కోసం ఎదురు చూస్తున్నాడు. ఓ సహోదరి సహోదరుడా, నీ కోసమే దేవుడు ఎదురు చూస్తున్నాడు. సైతానుగాడు నిన్ను ఆ పాపంలో ముంచి పాపంలో సంతోషంలో నింపేసి నిన్ను నరకానికి తీసుకుని వెళ్తాడు, అది గుర్తుపెట్టుకో. కానీ దేవుడు నువ్వు ఒక్క పాపం ఒప్పుకుంటే ఆ ఒప్పుదలను బట్టి దేవుడు నిన్ను నిత్యరాజ్యానికి తీసుకుని వెళ్తాడు. కాబట్టి ఈరోజే క్షమాపణ వేడదాం. ప్రభా, నేను చేసిన పాపం మీదని దేవుని దగ్గర ఒప్పుకో. ఒకటే మాట, ఇంత ఘోర పాపిష్టుని దేవుడు క్షమిస్తాడన్నా, అన్న నాలాంటి త్రాగుడుబోతులు లేడన్నా, నాలాంటి వ్యభిచారి లేదన్నా, నాలాంటి మోసగాడు లేడన్నా, నా భార్యను మోసం చేస్తానన్నా, నా భర్తను మోసం చేస్తున్నానన్నా, అసలు ఇంత ఘోరమైన పాపిష్టివాడు పాపిష్టిది ఎవరు లేరన్నా, అసలు దేవుడు కూడా క్షమిస్తాడో లేదన్నా అని నాతో అప్పుడప్పుడు చాలామంది అంటారు. అప్పుడు నేను చెప్పే ఒకటే మాట, దేవుడు ఎంత ఘోర పాపినైనా సరే దేవుడు క్షమించుటకు గొప్ప దేవుడు. బైబిల్లో సమరయ స్త్రీని క్షమించాడు, వ్యభిచారమందు పట్టబడిన స్త్రీని క్షమించాడు, 5 మంది భర్తలు కలిగిన స్త్రీని క్షమించాడు. ఆయన హృదయానుసరుడు దావీదుని క్షమించాడు పాపం చేస్తే బత్షెబతో. ఆఖరికి ఆదామవ్వలను కూడా దేవుడు క్షమిస్తూ వచ్చాడు. వారి సిగ్గును గప్పి వారికి చర్మములతో వస్త్రాలు చేయించి వారి పట్ల క్షమాపణ హృదయంతో వారి ఎడల కనికరము చూపించి వారికి వస్త్రపు తోళ్ళ వస్త్రం ఇచ్చేసి వారి సిగ్గును గప్పి తిరిగి వాళ్ళని దేవుడు దీవిస్తూ ఆశ్రయిస్తూ వస్తున్నట్లు మనం చూస్తూ వస్తాం. దేవుడు కనికరం చూపించే దేవుడు. తన అతిక్రమములు దాచిపెట్టేవాడు వర్ధిల్లడు, వాటి ఒప్పుకొని విడిచిపెట్టేవాడు కనికరాన్ని పొందుకుంటాడు. ఒకటే మాట, పాపములో సంతోషిస్తుంటావా, దేవుని కనికరాన్ని పొందుకుంటావా? దేవుని కనికరం నిన్ను ఆశీర్వదిస్తుంది. నువ్వు చేసే పాపం నిన్ను నరకానికి నడిపిస్తుంది, నీకు శాపాన్ని తీసుకొస్తుంది, నీ కుటుంబానికి శాపం తీసుకొస్తుంది. అది చాలా జాగ్రత్తగా ఉండు ప్రియుడా. కాబట్టి నేడే నీ పాపాన్ని ఒప్పుకో. ఎంత ఘోరమైన పాపి అయినా సరే నువ్వు గొప్ప వెల చెల్లించాల్సిన అవసరం లేదు. నువ్వు ఉన్న స్థితిలోనే ఇప్పుడు నేను ప్రార్థన చేస్తుండగానే నువ్వు మోకాలేసి ఏ స్థితిలో ఉన్నావో ఎక్కడున్నావో కళ్ళు మూసుకొని ప్రార్థన చేయి. ప్రభా, నా పాపం ఇది, నేను తెలియకుండా మనుషులు కళ్ళు గప్పి భయంకరమైన మోస జీవితం జీవిస్తున్న దేవా, నన్ను క్షమించు అని ప్రార్థన చేయి. దేవుని జీవితంలో గొప్ప అద్భుత కార్యాలు చేస్తాడు. ప్రార్థన చేద్దామా? ఒప్పుకుంటావా? క్షమాపణ అడుగుతావా? విడిచిపెడతావా? అలా చేస్తే దేవుడు ఈ రోజు నుంచే, ఈ క్షణం నుంచే బహు గొప్పగా బహున్నతంగా నిన్ను ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉంటున్నాడు. ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకోండి.
ప్రేమ నమ్మకం గల ప్రియా పరలోకతో నీకు వందనాలు చెల్లిస్తున్నాం. చెప్పబడిన వాక్యాన్ని దీవించు, ఆశీర్వదించు. అవును తండ్రి, తన అతిక్రమంలో దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరం పొందునన్నావు. చాలాసార్లు మేము చేసే పాపాలు, అతిక్రమాలు మనుషులు కళ్ళు కప్పుతున్నాం మేము, కానీ నీకు మరుగైనది ఏదీ లేదు ప్రభువా. తండ్రి మమ్మల్ని క్షమించుము తండ్రి. తండ్రి మా పాపిష్టి పనులు మీరు క్షమించండి తండ్రి. నీ కనికరమునే కోరుకుంటున్నాం ప్రభువా, నీ కృపనే కోరుకుంటున్నాం ప్రభువా. భర్తను మోసం చేస్తున్నామేమో, భార్యను మోసం చేస్తున్నారేమో తండ్రి, యజమానులు మోసం చేస్తున్నారేమో, తల్లిదండ్రులు మోసం చేస్తున్నారేమో తండ్రి. మనుషులు కళ్ళు కప్పొచ్చు కానీ నీకు మరుగైనది ఏదీ లేదు ప్రభువా. స్తోత్రం తండ్రి. మా బిడ్డల పాపములు క్షమించు ప్రభువా, వారిని ఆశీర్వదించుము. ఈ రోజు వారు ఒప్పుకుంటుండగా వారి ఎడల కనికరము చూపించుమని ఎందరైతే ప్రార్థన చేస్తున్నారో అందరినీ మీరు ఆశీర్వదించి వర్తమానాన్ని మీరు ఆశీర్వదించమని యేసయ్య నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. ప్రభు పేరిట మరొకసారి మీకు అందరికీ వందనాలండి. ప్రభు మిమ్మల్ని దీవించులాగానే ప్రతిదినం మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. నిజంగా ఈ కార్యక్రమాలు, ఈ వర్తమానాలు మీకు మేలుకరంగా ఉపయోగకరంగా ఉన్నట్లయితే అనేక మందికి తెలియచేయండి. మీరు చేయవలసిన ఒకటే, అనేక మందికి షేర్ చేయండి. ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, వాట్సాప్ ద్వారా, అలాగే ఈ యొక్క టీవీ ఛానల్స్లో కూడా మీరు అనేక మందికి తెలియచేయండి, షేర్ చేయండి. అంతకు మించి మీ నుంచి నేను ఏం కోరుకుంది ఏం లేదు. ప్రాముఖ్యంగా మీరు మా పరిచర్య కొరకు ప్రార్థన చేయండి. కడప జిల్లాలో మైదుకూరు పట్టణంలో సేవ చేస్తూ ఉన్నాం. గడిచిన కొన్ని సంవత్సరాలుగా అన్యుల మధ్య, దేవుని ఎరగని వారి మధ్య, బీదులైన వారి మధ్య సేవ చేస్తూ ఉంటున్నాం. ప్రభు ఇచ్చిన పిలుపుని అందుకొని సేవ చేస్తూ ఉంటున్నాం. చిన్న రూమ్ రెంట్కి తీసుకుని అక్కడ పరిచర్య చేస్తున్నాం. కాబట్టి ప్రభు మాకు సొంత స్థలం ఇచ్చులాగున మీరందరూ కూడా మీ అనుదిన ప్రార్థనలో దయచేసి మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ యవనస్తుడి పరిచర్యలో మీరందరూ పాలివాసులు కావాలని కోరుకుంటున్నట్లయితే కింద నా నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి మీరు ఫోన్ చేయొచ్చు. మీ కొరకు మేము ప్రార్థన చేస్తాము. అలాగే ప్రభు మిమ్మల్ని ఏమైనా ప్రేరేపిస్తే ఈ పరిచర్య కొరకు అమూల్యమైన కానుకలు ఏమైనా ఉంటే మీరు పంపించాలనుకుంటే దయతోడు మీరు పంపించవచ్చు. మీకోసం మేము ప్రార్థన చేస్తాం. మీరు పంపించే ప్రతి రూపాయి కూడా ఈ సేవ కొరకే వాడతాం. దాంట్లో మేము షూరిటీ ఇస్తున్నాం. కాబట్టి ప్రభు యందు నమ్మిక ఉంచండి, ప్రభు యందు విశ్వాసం ఉంచండి. తప్పకుండా దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించును గాక. ఆమేన్. మరొకసారి మనం తిరిగి వచ్చే కార్యక్రమం కలుసుకున్నంత వరకు కూడా ప్రభు కృప మెండుగా మీకును మీ కుటుంబానికి తోడైండును గాక. ఆమేన్.